హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ ఇద్దరు కూడా రంగుల రాట్నంలో నుండి దిగి హ్యాపీగా అలా ఒకరినొకరు చూసుకుంటూ నడుచుకుంటూ వస్తారు. ఇక అది చూసి శారద ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఈరోజు ఎలాగైనా వీళ్ళ పెళ్ళి చేసేయాలండి, వాళ్ళని చూస్తుంటే నాకు చూడ ముచ్చటగా ఉంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అందుకే కదా శారద మనం ఇక్కడికి వచ్చాము, ఈరోజు వాళ్ళ పెళ్ళి చేసే తీరుతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న జానకి ఎవరి పెళ్ళి చేద్దామనుకుంటున్నారు అన్నయ్య గారు అని చెప్పేసి అడగగానే ఇక కృష్ణప్రసాద్ చెప్పడానికి తడబడుతూ ఉంటాడు. దాంతో ఇక శారద అయితే మీ దగ్గర దాచేదేముందండి, మీరెప్పుడు మంచినే కోరుకుంటారు కదా, ఇప్పుడు కూడా మేము చెప్పే విషయం విని మీరు అపార్థం చేసుకోకుండా అందులో ఉన్న మంచిని మీరు గ్రహిస్తారని నేను అనుకుంటున్నానండి అని చెప్పేసి ఇక శారద అయితే మా గగను ఇంకా భూమి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అనే విషయం మీకు కూడా తెలిసే ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో భూమి శరత్చంద్ర గారి కూతురు అని తెలిసినప్పటి నుండి గగను భూమిని ప్రాణంగా ప్రేమించినా సరే తనని దూరం పెడుతున్నాడు. అంతేకాదు ఇంకొక వైపు ఆ అపూర్వ కూతురు నక్షత్ర మా గగన్ని ప్రేమిస్తున్నాను అంటూ గగన్ వెంట పడుతూ పదే పదే మా ఇంటికి వస్తుంది. ఎలాగైనా గగన్ని పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచనలో ఆ నక్షత్ర ఉంది. కూతురి కోసం ఆ అపూర్వ కూడా గగన్కి నక్షత్రాలకి పెళ్లి చేయాలి అని చూస్తుంది. భూమి ఆ ఇంటి వారసురాలు కాకూడదు అని చెప్పి ఆ అపూర్వ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి డిఎన్ఏ రిపోర్టు మార్పించడానికి కూడా సిద్ధపడింది. కానీ మా గగను అడ్డుపడి అపూర్వ ప్లాన్ని తిప్పికొట్టి భూమి శరత్చంద్ర గారి కూతురు అని కోర్టులో రుజువయ్యేలా చేశాడు. దాంతో భూమికి ఇంకా ప్రమాదం ఉంది. ఒకవైపు భూమి గగన్ని ప్రేమిస్తుంది అని తెలుసుకున్న నక్షత్ర భూమిపైన కోపంగా ఉంది. ఆ ఇంటి వారసురాలు అని తెలుసుకున్న తర్వాత అపూర్వ భూమిపైన ఇంకా కోపంగా ఉంది. ఈ ఇద్దరు కలిసి భూమిని ఏం చేయడానికైనా వెనకాడరు, భూమిని చంపినా చంపేస్తారు. అందుకే భూమి గగన్ల పెళ్లి జరిగితే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. అలానే భూమి ప్రాణాలకు కూడా ఎలాంటి ప్రమాదం ఉండదు, ఎందుకంటే ఎప్పటికీ మా గగన్ తోడుగా ఉంటాడు కాబట్టి అని చెప్పేసి ఇక శారద అయితే అందుకే భూమి గగన్ల పెళ్లి జరిగితే ఏ సమస్యలు ఉండవని ఈరోజు సీతారాముల కళ్యాణంలోనే వాళ్ళ పెళ్లి చేయాలి అని అనుకున్నాము. కానీ వాళ్ళిద్దరి పెళ్ళి ఎలా చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి ఇక శారద అయితే జానకితో చెప్తూ ఉంటే, నా దగ్గర ఒక ప్లాన్ ఉందండి, ఆ ప్లాన్ ప్రకారం అయితే వాళ్ళిద్దరు పెళ్ళి చేయొచ్చు అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, జానకి, శారద అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పేసి జానకి అడుగుతూ ఉంటే, అమ్మా ఇప్పటి వరకు మీరు ముగ్గురు మాట్లాడుకున్నదంతా నేను విన్నాను. భూమి గగన్లు ఇద్దరు ప్రాణంగా ప్రేమించుకున్నారు, వాళ్ళ పెళ్లి చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదమ్మా అని చెప్పేసి రామలక్ష్మి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే ఇదంతా సరే కానీ అమ్మా, ఇప్పుడు వాళ్ళ పెళ్ళి ఎలా చేయాలి అని అస్సలు ప్లానింగ్ లేదు.
అదే ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాము, అర్థం కావట్లేదు ఏం చేయాలో అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరేం ఆలోచించకండి అంకుల్, దానికోసం నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారం చేద్దాం అని చెప్పేసి ఇక రామలక్ష్మి అయితే ఒక తాయెత్తుని తీసుకొచ్చి ఇస్తుంది. ఇదిగోండి అంకుల్, ఈ తాయెత్తుని గగను భూమి మెడలో వేస్తే సరిపోతుంది అని చెప్పేసి రామలక్ష్మి అంటుంది. దాంతో ఇక శారద అయితే ఏమంటున్నావమ్మా, ఈ తాయెత్తు భూమి మెడలో వేస్తే పెళ్ళి ఎలా అయిపోతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక రామలక్ష్మి అయితే తన ప్లాన్ మొత్తాన్ని కూడా ముగ్గురికి చెప్తుంది. ఇక ఆ ప్లాన్ విన్న తర్వాత కృష్ణప్రసాద్, నీ ప్లాను చాలా బాగుందమ్మా, దీన్ని వర్కౌట్ చేస్తే చాలు ఈజీగా వాళ్ళ పెళ్ళి అయిపోతుంది అని చెప్పేసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే, ఇక్కడేనండి అసలు చిక్కుంది, మీకు అసలు విషయం అర్థం కావట్లేదు అనుకుంటా. భూమి మెడలో ఈ తాయెత్తు వెయ్యి అని గగన్ చేతికి ఇవ్వగానే భూమి మెడలో వేస్తాడు అని అనుకుంటున్నారా? ఈ తాయెత్తు ఎందుకు, నేనెందుకు వేయాలి అని చెప్పి వంద ప్రశ్నలు అడుగుతాడు. గగన్ చేత ఈ తాయెత్తు భూమి మెడలో ఎలా వేయిస్తాం అని చెప్పేసి శారద టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక పక్కనే ఉన్న జానకి అయితే, చూడండి శారద గారు, మీరేమీ టెన్షన్ పడకండి, ఆ తాయెత్తని గగన్ చేత భూమి మెడలో వేయించే బాధ్యత నాది అని చెప్పేసి జానకి శారదని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో గగన్ భూమిలో పెళ్లి జరుగుతుందని తెలుసుకున్న అపూర్వ అయితే రఘురామ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య గారు ఇక్కడ మీకు తెలియకుండా బలవంతంగా ఒక పెళ్లి జరగబోతుంది, ఆ పెళ్లి జరగడానికి వీల్లేదు, మీరు చూస్తూ ఊరుకుంటారా అని చెప్పేసి ఇక అపూర్వ చెప్పడంతో ఇక రఘురామ్ అయితే, అలా ఎలా ఊరుకుంటానమ్మా, నా కళ్ళ ముందు ఇష్టం లేని పెళ్లి జరుగుతూ ఉంటే నేను ఉగ్ర నరసింహుడు అయిపోతాను అని చెప్పేసి రఘురాము అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక సీతారాముల కళ్యాణం స్టేజ్ మీద జరుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడే కూర్చొని సీతారాముల కళ్యాణం చూస్తూ ఉంటారు. ఇంకొక వైపు శారద గగన్ చేత ఆ తాయెత్తు భూమి మెడలో ఎలా వేయించాలా అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉండగా ఇక జానకి అయితే ఆ తాయెత్తు తీసుకుని గగన్ దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి నువ్వు కూడా రా అమ్మా అని చెప్పేసి జానకి పిలవటంతో ఇక భూమి కూడా గగన్ పక్కనే వెళ్ళి నిలబడుతుంది. ఇక జానకి అయితే, బాబు గగన్ నువ్వు ఈ తాయెత్తుని భూమి మెడలో వేయాలి అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక గగను, నేను భూమి మెడలో తాయెత్తు వేయడం ఏంటండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అది కాదు బాబు, భూమి శరత్చంద్ర అన్నయ్య గారి కూతురు అని నిరూపించుకోవడానికి ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు పడిందో, ఎన్ని ఇబ్బందులు పడిందో, తన ప్రాణాల మీదకి ఎన్నిసార్లు తెచ్చుకుందో మీకు తెలుసు కదా బాబు. భూమి ఆపదలో ఉన్న ప్రతిసారి నువ్వే తనని కాపాడుతూ వచ్చావు. భూమి క్షేమంగా ఉండాలి అని కోరుకునే వాళ్ళలో నువ్వే మొదటివాడివి. అలాంటిది నీ చేతులతో ఈ తాయెత్తని భూమి మెడలో వేస్తే తను క్షేమంగా ఉంటుంది అని చెప్పేసి జానకి చెప్పగానే, ఇలాంటి సెంటిమెంట్స్ అన్నీ నేను నమ్మనండి, కావాలంటే భూమి మెడలో ఆ తాయెత్తుని మీరే వెయ్యండి అని చెప్పేసి గగను అనగానే ఇక జానకి అయితే చూడు బాబు, పెద్దదాన్ని కదా, నేను ఏం చెప్పినా మంచిగా చెప్తాను అనే నమ్మకం నీకుంది కదా అని చెప్పేసి అడుగుతుంది. దాంతో ఇక గగను ఉందండి అని చెప్పేసి అనగానే భూమి ఈరోజు ప్రాణాలతో ఇలా మన అందరి కళ్ళ ముందు ఉంది అంటే దానికి కారణం నువ్వే అని నేను నమ్ముతున్నాను. భూమి క్షేమం గురించి ఆలోచించే వాళ్ళల్లో నువ్వే మొదటి వాడివి. అలాంటిది నీ చేతులతో భూమి మెడలో ఈ తాయెత్తు వేస్తే ఇక నుంచి తనకు ఎలాంటి ప్రమాదాలు రాకుండా సంతోషంగా ఉంటుంది అనేది నా నమ్మకం బాబు. కనీసం నా నమ్మకం కోసమైనా సరే నువ్వు ఈ తాయెత్తుని భూమి మెడలో వెయ్యి బాబు అని చెప్పేసి జానకి రిక్వెస్టింగ్గా అడిగేసరికి ఇక గగన్ అయితే అలాగేనండి అని చెప్పేసి ఆ తాయెత్తుని తీసుకుంటాడు. ఇంకొక వైపు శారద ఇంకా కృష్ణప్రసాద్ అలానే రామలక్ష్మి ముగ్గురు కూడా ఆ తాయెత్తుని గగన్ చేతిలోకి తీసుకోగానే ఇక భూమి మెడలో వేస్తాడు. వాళ్ళిద్దరు పెళ్ళి అయిపోతుంది అని చెప్పేసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక దూరంగా నుండి అపూర్వ, నక్షత్ర అలానే మీరా, గోరింటాకు పిన్ని అందరూ కూడా గగను భూమి మెడలో తాయెత్తు వేయడం ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక జానకి అయితే వెయ్యి బాబు, ముహూర్తం టైము దాటిపోతుంది అని చెప్పేసి అంటుంది. దాంతో గగను ముహూర్తం ఏంటండి అంటే అదే బాబు మంచి గడియలు దాటిపోతాయి అని చెప్తున్నాను అని చెప్పి జానకి చెప్పగానే ఇక గగన్ అయితే భూమి మెడలో ఆ తాయెత్తు వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరిగ్గా ఇంకొక వైపు సీతారాముల కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే చూసావా శారద, ఆ దేవుళ్ళ కళ్యాణంతో పాటు భూమి గగన్ల కళ్యాణం కూడా జరిగింది. నేను చెప్పాను కదా దేవుళ్ళ కళ్యాణంతో పాటు వాళ్ళ కళ్యాణం కూడా జరగాలని రాసి పెట్టింది అని చెప్పేసి భూమి గగన్ల పెళ్లి జరిగినందుకు ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే మమ్మీ ఏంటిది, సరిగ్గా ఇటువైపు పెళ్లి జరిగే సమయానికే ఆ జానకి ఏంటి ఆ తాయెత్తునిచ్చి భూమి మెడలో వేయమంది, కొంపతీసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసిందా ఏంటి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి వచ్చి నువ్వు కరెక్ట్గానే పాయింట్ని క్యాచ్ చేసావే, చాలా ఇంటెలిజెంట్ అనుకుంటా కదా నక్షత్ర అని చెప్పేసి రామలక్ష్మి అంటుంది. దాంతో నక్షత్ర ఏంటి నేను కరెక్ట్గా పాయింట్ని క్యాచ్ చేశానా అంటే ఇప్పుడు భూమి గగన్లో పెళ్ళి అయిపోయిందా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే అవును, ఆ సీతారాముల కళ్యాణంతో పాటు భూమి గగన్ల కళ్యాణం కూడా జరిగిపోయింది అని చెప్పేసి రామలక్ష్మి అంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా, అది తాయెత్తు కదా అని చెప్పేసి నక్షత్ర అడగగానే అది తాయెత్త అని నువ్వు అనుకుంటున్నావు, అందులో మంగళసూత్రం ఉంది, ఆ మంగళసూత్రాన్ని గగన్ చేత భూమి మెడలో వేయించి ఆ సీతారాముల కళ్యాణం జరిగేటప్పుడే వాళ్ళ పెళ్లి జరిగేలా ప్లాన్ చేశాం అని చెప్పేసి రామలక్ష్మి చెప్పగానే ఇక నక్షత్ర అపూర్వ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర అయితే అపూర్వ దగ్గరికి వెళ్ళి నాకు బావకి పెళ్లి చేస్తాను అని మాటిచ్చావు, కానీ నువ్వు ఆ మాటని నిలబెట్టుకోలేకపోయావు మమ్మీ. ఇప్పుడు మనందరి కళ్ళ ముందరనే ఆ భూమి గగన్ని ఎంత తెలివిగా పెళ్లి చేసుకునిందో చూసావా?
భూమి బావని నాకు దక్కనివ్వకుండా తన వాణ్ణి చేసుకుంటాను అంటే నేను ఊరుకోను మమ్మీ, ఇప్పుడే వెళ్ళి ఆ తాళి తెంపేస్తాను అని చెప్పేసి నక్షత్ర భూమి గగన్ల దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి భూమి ఇంకా గగన్ దగ్గరికి వెళ్ళి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని చెప్పగానే ఇక గగన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఇది పెళ్ళైన వాళ్ళకి కదా చెప్తారు, మరి నువ్వు మాకెందుకు చెప్తున్నావు అని చెప్పేసి అడగగానే ఇక రామలక్ష్మి అయితే, ఎందుకంటే మీ ఇద్దరికి ఇప్పుడు పెళ్లి జరిగిపోయింది కదా, మీరిద్దరు ఇప్పుడు భార్యాభర్తలు కదా అని చెప్పేసి రామలక్ష్మి అంటుంది. దాంతో ఇక గగను ఏమీ అర్థం కానట్టు చూస్తూ ఉంటే ఇక రామలక్ష్మి అయితే భూమి మెడలో ఉన్న ఆ తాయెత్తుని ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇక అందులో మంగళసూత్రం ఉండడం చూసి గగను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర స్టేజ్ మీదకి వచ్చి, ఏ భూమి, నాకు తెలియకుండా నువ్వు నా బావని పెళ్లి చేసుకుంటే నేను ఎలా వదిలేస్తాను అనుకున్నావే, ఈ పెళ్లి చెల్లదు, ఇప్పుడే నీ మెడలో ఉన్న ఈ తాళిబొట్టును తెంపేస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే భూమి మెడలో ఉన్న తాళిబొట్టుని తెంపేయడానికి తాళిబొట్టు పట్టుకోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను ఒక్కసారిగా నక్షత్ర చెయ్యి పట్టుకొని, ఆగు నక్షత్ర, ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటాడు. దాంతో నక్షత్ర, ఏంటి బావా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నీకు చాలాసార్లు చెప్పాను, నీ వెంట పడుతూనే ఉన్నాను, అయినా కూడా నువ్వు దీన్ని ఎలా పెళ్లి చేసుకుంటావు బావా, ఈ పెళ్లి చెల్లదు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే భూమి మెడలో తాళి తెంపబోతూ ఉంటే ఇక గగను నక్షత్రని విసిరి కొట్టేసి, చూడు నక్షత్ర, నువ్వు నా వెంట పడుతున్న మొదటి రోజే నేను నీకు నా మనసులో ఏముందో స్పష్టంగా చెప్పేశాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోను అని. కానీ నువ్వే నా మాట వినిపించుకోకుండా నా వెంట పడుతూ నా చుట్టూ తిరుగుతూ నా మీద ప్రేమను పెంచుకున్నావు, నేను నిన్ను ప్రేమించట్లేదు అని ఎన్నోసార్లు చెప్పాను కదా అని చెప్పేసి గగను సీరియస్గా అంటూ ఉంటే ఇక నక్షత్ర అయితే, ఈ భూమిని నువ్వు ప్రేమించావు కాబట్టి నా ప్రేమని కాదన్నావు కదా, అదే ఈ భూమి శాశ్వతంగా ఈ లోకంలో లేకుండా వెళ్ళిపోతే అప్పుడు నువ్వు నా ప్రేమను ఒప్పుకుంటావు కదా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే పక్కనే ఉన్న ఒక చాకు తీసుకొని నక్షత్ర భూమిని పొడవబోతూ ఉంటే గగను అడ్డుపడి నక్షత్ర చెంప పగలగొట్టి, భూమి ఇప్పుడు నా భార్య, నా భార్య మీద చెయ్యి వేసిన తన ప్రాణాలకి ప్రమాదం తలపెట్టాలని చూసిన ఎవరిని వదిలిపెట్టను అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. దాంతో ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ విధంగా సీతారాముల కళ్యాణంలో భూమి ఇంకా గగన్ల పెళ్లి జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.